బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరినీ ప్రేమించి సజీవులుగా ఉంచి మరొక శ్రేష్టమైన శుభదినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రియులారా, ఈ శుభదినాన్ని చూడక ఎందరో మరణించి మట్టికి మన్నైపోయారు. ఈ దినం మనం సజీవులమై ఉన్నామంటే అది మన భక్తి, నీతి, ప్రార్థన, విశ్వాసము కాదని ఒప్పుకొని దేవాన్ని కృపను బట్టి సజీవులంగా మమ్మల్ని అందరినీ ఉంచావయ్యా నీకు స్తుతులని దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందా. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి దినవృత్తాంత గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం. దావీదు దండు దేవుని సైన్యం వలె మహాసైన్యమగునట్లు ప్రతిదినము అతనికి సహాయము చేయవారు అతని యొద్దకు వచ్చెదరు. దేవుని శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనం ఒంటరి వారమని, దిక్కులేని వారమని, ఎన్నికలేని వారమని, శత్రువులు పగబట్టి ఉన్నారని, శత్రువులు వెంటబడుతూ ఉన్నారని, శత్రువుల చేతిలో నుండి పారిపోతున్నామని, ఇంట్లో ఉండలేకపోతున్నాం, పట్టణంలో ఉండలేకపోతున్నాం, సంఘంలో ఉండలేకపోతున్నామని ఫీల్ అయిపోతూ ఉన్నారే ప్రియులారా. పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క వాగ్దానం మనం జ్ఞాపకం చేసుకుని ధైర్యంగా ఉండాలని దేవుడి శ్రేష్టమైన మాట మనతో మాట్లాడుతున్నాడు. అలనాడు భక్తుడైనటువంటి దావీదు తరమబడినట్లుగా సౌలు చేత తరమబడుతూ ఉన్నాడు. అరణ్య ప్రాంతాలకు వెళుతూ ఉన్నాడు, గుహల్లో దాక్కుంటూ ఉన్నాడు. తర్వాత దేవుడు సౌలు చేతుల నుండి తప్పించుటకై సౌలును హతమార్చి దావీదును గెలిపించి ఆయన్ని రాజుగా చేస్తాడు. అయితే మరలా కొంతకాలానికి కుమారుడైనటువంటి అబ్షాలోము వలన భయం చెందినవాడై మరలా పారిపోవాల్సిన పరిస్థితి ఆయనకు కలుగుతుంది ప్రియులారా. ఆ టైంలో భక్తుడైనటువంటి దావీదు యొక్క దండును దేవుని సేన వలె మహాసైన్యముగా నిలుపుటకై నలు దిక్కుల నుండి ప్రతిదినం ఆయనకు సహాయం వచ్చేటట్టుగా దేవుడు దీవించాడంట ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, యెషయా గ్రంథం అరవై అధ్యాయం ఇరవై వచనం జ్ఞాపకం చేసుకుంటే, వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగునను వ్రాయబడినది. దేవుడు దీవిస్తే, దేవుడు ఆశీర్వదిస్తే, దేవుడు కనికరిస్తే, దేవుని యొక్క కృప మనకు తోడై ఉంటే ఒంటరి అయినటువంటి మనల్ని వెయ్యి మందిగా దీవించడానికి దేవుడు సిద్ధముగా. భక్తుడైన అబ్రహాము ఒంటరిగా ఉన్నప్పుడు ఆయన ఆశీర్వదించి వృద్ధాప్యంలో ఇస్సాకునిచ్చి ఆయన సంతానమును మరి పన్నెండు మంది కుమారులుగా దీవించి తర్వాత పన్నెండు మందిని డెబ్బై మందిగా ఐగుప్తు దేశం పంపి తర్వాత లక్షలుగా మోషే వారిని నడిపించినట్లుగా గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాలు ఒంటరిగా ఉన్నటువంటి ప్రతి వారిని కూడా దేవుడు వర్ధిల్ల చేయబోతున్నాడు. మహత్తరమైన ఆయన కృపనివ్వబోతున్నాడు. సంతానం ఇచ్చి సంతోషపరచబోతున్నాడు. వర్ధిల్ల చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మనమందరం కూడా దేవుని యొక్క సైన్యమై నిలుచున్నట్లుగా, దేవుని యొక్క మహత్తరమైన కృపను అనుభవించినట్లుగా దేవుడు ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహించి వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మందగునన్న మాట తగిన కాలమందు ఈ కార్యం చేయుటకు దేవుడు తొందరపడుతున్నాడని వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నీ జీవితంలో దేవుడు చేయబోతున్న కార్యాలన్నీ కూడా తొందరగా చేయటానికి దేవుడు త్వరపడుతున్నట్టుగా వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధానంలో చేరిన మనమందరం కూడా దేవుడిచ్చిన ప్రతి వాగ్దానమును పొందుకొని ఈ దిన దీవెనలు ఆశీర్వాదములు పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రముగా ఉందుముగాక. దేవుని యొక్క మహత్తరమైన కృప నిన్ను ఆవరించునుగాక. నీ కొరతలన్నీ తీర్చబడునుగాక. సంపూర్ణ ఆరోగ్యమును పొందుదువుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మనమందరం కూడా ఇట్టి ఆశీర్వాదమును పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మరిచిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. అలనాడు భక్తుడైన దావీదు ఒంటరి అరణ్యములకు పారిపోతూ ఎటు దిక్కు తోచని స్థితిలో భయంతో, ఆందోళనతో, ప్రాణ భయముతో ఉన్నటువంటి తండ్రి నాయన భక్తుడైనటువంటి దావీదును కాపాడి రెక్కల నీళ్ళు కప్పి కనికరించి ఆయుష్ను ఆయురారోగ్యం నుంచి శత్రువుల బారి నుండి తప్పించి వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగునన్న వాగ్దానం అబ్రహాం జీవితంలో నెరవేర్చినట్లుగా భక్తుడైన దావీదును కూడా మీరు అలాగ వర్ధల చేసి శత్రువులందరినీ అణచివేసి మీ కుమారునికి శుభం క్షేమం ప్రసాదించినట్టుగా మీ సన్నిధిలో చేరి మాటలు వింటున్న బిడ్డలందరికీ కూడా మీ శాంతి మీ సమాధానం ఇచ్చి మీ బిడ్డలను ఆశీర్వదించి ఆయన ఒంటరైన ప్రతి వారిని కూడా వెయ్యి మందిగా మీరు వర్ధల చేస్తూ మహిమ పొందమని, ఉదయకాల దీవెనల చేత తృప్తిపరచమని, ఈ దినము తండ్రి ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు దీవెన దయచేయండి, ఇంటర్వ్యూకి వెళ్తున్న బిడ్డలకు దీవెన, వారి బిజినెస్లో దీవెన, వారి ప్రయత్నాలన్నీ సఫలం చేస్తూ మీ ఆశీర్వాదంతో నింపమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.